హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నా ఈ వీడియోలో మీకు అందరూ నష్టాలు వస్తున్నాయని చెప్పి పాడి పరిశ్రమ వదిలేస్తున్నారండి. చాలామంది పాడి పరిశ్రమ ఈరోజు చాలామంది ఆర్థికంగా నష్టపోయి చాలామంది పాడి పరిశ్రమ దూరం అయిపోతారు. అటువంటి పాడి పరిశ్రమని ఒక ఛాలెంజ్గా తీసుకుని దాదాపు పద్నాలుగు సంవత్సరాలు బట్టి విజయవంతంగా నడిపిస్తున్నటువంటి nidadavolu పక్కనే ఉన్నటువంటి thallapalem గ్రామానికి చెందిన సతీష్ కుమార్ అనే వ్యక్తి నడిపిస్తున్న ఈ పాడి పరిశ్రమని ఈ రోజు నా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ పాడి పరిశ్రమ ఇతను రాత్రి పగలనక నిరంతరం కష్టపడుతూ ఈ కష్టాన్ని చాలా ఇష్టంగా ఇతను ప్రేమిస్తూ ఇక్కడ ఈ పాడి పరిశ్రమను అయితే చాలా విజయవంతంగా నడిపిస్తున్నానని సతీష్ చెప్పడం అయితే జరుగుతుందండి.
అవునవును.
ఇక్కడ ఇతనికి తక్కువ బడ్జెట్లో చిన్న షెడ్ వేసుకుని రోడ్డు పక్కగా ఉన్నటువంటి స్థలంలో, సొంత స్థలంలో షెడ్ వేసుకుని ఇక్కడ దాదాపు పదహారు గేదెలతో పాడి పరిశ్రమ అయితే నిర్వహిస్తున్నాడండి.
ఆ? పదిహేను వేలు వచ్చింది.
అక్కడే స్థానికంగా వాళ్ళకి సొంత ఇల్లు కూడా ఉంది.
చూసా.
ఇక్కడే మకా ఉంటూ ఈ పాడి పరిశ్రమని అతను నిరంతరం కనిపెట్టుకుని చాలా విజయవంతంగా నడిపిస్తున్నానని ఆయన చెప్తున్నాడండి. ఈ పాడి పరిశ్రమని ఈ రోజు నా ఈ వీడియోలో మీకు పరిచయం చేద్దామని ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నానండి. తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూసి ఈ పాడి పరిశ్రమ మీద, అలాగే పాడి పరిశ్రమ నిర్వహిస్తున్న మిగతా వారు ఎవరైనా ఉంటే ఈ పాడి పరిశ్రమలో ఉన్నటువంటి సాధక బాధకాలన్నీ కామెంట్ రూపంలో నా వీడియో తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం.
తాళ్లపాలెంలో ఉన్నటువంటి సతీష్ కుమార్ dairyfarm వీడియో తీయడం కోసం నేను పొద్దున్న nidadavolu నుంచి బయలుదేరి thallapalem వెళ్ళటం జరిగిందండి. thallapalem నేను వెళ్ళేటప్పటికే సతీష్ కుమార్ మరొక ఇద్దరు వ్యక్తులు అప్పటికే రావటం, వాళ్ళ రోజువారీ కార్యకలాపాలు పని ప్రారంభించారండి. అంత పొద్దున్నే కూడా వాళ్ళ పాడి గేదెలన్నింటినీ కూడా పక్కనే ఉన్నటువంటి కాలంలోకి దిగేసి వాటిని శుభ్రంగా ఒక కుర్రాడు అయితే శుభ్రంగా గేదెలను అయితే శుభ్రం చేస్తున్నాడు. అలాగే అదే సమయాన సతీష్ మరొక వ్యక్తి కలిసి ఈ షెడ్ అంతా వీళ్ళ నిర్వహిస్తున్న dairyfarm నిర్వహిస్తున్న షెడ్ అంతా నీట్గా క్లీన్ చేయడం ప్రారంభించారు.
wrokers ఎంతమంది ఉన్నారు మన దగ్గర?
ఇద్దరే బాబాయ్, నేను కాక ఇద్దరు
ఆహా, ఓకే, సొంతంగా చేసుకుంటారు అయితే.
సొంతంగానే.
ఎన్నింటికి వస్తా పొద్దున్నే?
పొద్దున అదే ఫైవ్ కల్లా ఇస్తాం మార్నింగ్.
ఐదింటికి వచ్చేస్తా. nidadavolu నుంచి రావాలా?
ఏ బాబాయ్ ఇదే ఇల్లు, హౌస్ ఇదే.
nidadavolu నుంచి రావాలా? ఇల్లు ఇదేనా?
స్టార్ట్ చేసేటప్పటికి ఐదు అవుద్ది.
బసిరెడ్డిపేటలో అక్కడ ఉంటున్నాడు.
నేను మొన్న వరకు ఇక్కడ రెంట్కు ఉండేవాడిని, ఇల్లు తాళలేదని మొన్న వరకు రెంట్కు ఉండేవాడిని అక్కడ.
Okay,
ఓ three two months three months back mother expire అయ్యారు. అమ్మగారు అక్కడ అప్పటి నుంచి ఇక్కడ
ఓకే.
లక్ష రూపాయలు ఏంది గేదె లేదు.
అవునవును,
ఐదు రూపాయల టైంలో గేదె అప్పుడు పదిహేను వేలు ఇరవై వేలు, యాభై లక్ష లక్ష యాభై వేలు అండి గేది.
పదిహేను వేలు పదిహేను వేలు పెడితే మంచి గేదె వచ్చింది, దొరికింది.
మన గేదెలన్నీ కూడా లక్ష రూపాయలకి.
చూశాను, నిన్న చూసా.
మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోయింది బాబా. ఇదివరకలాగా wrokers ఏం దొరకరు.
అవును, వీళ్ళంతా చూడ లోకల్ వాళ్ళేనా?
లోకల్ ఇద్దరు, లోకల్ వాళ్ళే, లోకల్ వాళ్ళు ఇద్దరు.
వీళ్ళు లోకల్ వాళ్ళే, బెంగాల్ వాళ్ళు వాళ్ళు లేరు.
బెంగళూరు పెట్టలేదు బాబు.
వాళ్ళు ఎప్పుడు ఉంటారు ఎప్పుడు వెళ్ళిపోతారు ఎవరో తెలియదు.
ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. వాళ్ళని నమ్ముకుని చేయాలంటే కష్టం. ఇదే తీసేది ఇందిరా రెండు కలిపారు గడ్డ అయిపోతుంది.
అవును.
నాన్నగారు ఎక్స్పైర్ అయిన కానీ దీని మీద ఉంటున్నాను ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి.
ఓహో ఓహో ఓకే.
సొంతంగానే ఆవులుండి ఇది వరకు. అంటే ఆవులు అంటే చిన్నవి, పెద్దవి కాదులే, హెచ్ఎఫ్లో ఉండి కానీ వాటి మీద మరి ఇన్కమ్ తక్కువ.
దేశవాళీ ఆవులు
దేశవాళ్ళు ఎవరు కదా నాటు అయ్యే హెచ్ఎఫ్లే కానీ క్రాస్ బ్రీడ్లు ఒక నాలుగు లీటర్లు మూడు లీటర్లు పాలు ఇచ్చి ఇంకా అట్లా
హెచ్ఎఫ్లు ఉండియా? ఇప్పుడు ఇది భారీ స్థాయిలో పెట్టి ఎంతకాలం అయింది?
ఒక పది సంవత్సరాల నుంచి అయితే ఓ పది పన్నెండు గేదెలు ఎప్పుడు కంటిన్యూగా ఉంటున్నాయి బాబు. ఇంకా చేయాలండి, సాలలేదు. ఇంకో పది గేదెలు కొంటాను వచ్చే నెలలో.
nidadavolu నుంచి ఇక thallapalem వచ్చే రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు ఇలాగ తాడేపల్లి రోడ్డు వెళ్తా, nidadavolu నుంచి తాడేపల్లి రోడ్డు వెళ్ళే దారిలో ఉంది ఈ ఊరు thallapalem. ఈ గేదెల్ని రోజు ఎంతసేపు ఉంచుతారు పొద్దున్నే? అబ్బాయి
మినిమం వన్ అవర్ ఉంటుంది ఉంటుంది.
గంట సేపు ఉంచుతారు. అది గేదెలు లోపల అయితే బ్రషింగ్ చేస్తారు,
అయిపోయాక ఎక్కడైనా పేడ ఉంటే లోపలికి క్లీన్ చేస్తాం, లేదంటే క్లీన్ చేస్తాం.
లోపలికి వెళ్ళాక క్లీన్ చేస్తారు.
గేదెలన్నింటినీ కూడా కాలువ నుంచి బయటికి తీసుకొచ్చి డైరీ ఫారంలో యథాస్థానంలో ఉంచడం జరిగింది. యథాస్థానంలో ఉంచిన తర్వాత వాటికి పచ్చగడ్డి వేశారు. పచ్చగడ్డి వేయటమే కాకుండా ప్రత్యేకంగా పాలు తీయటం కోసం దాణ అయితే సిద్ధం చేశారు.
ముగ్గురు కూడా చాలా బిజీ బిజీగా పొద్దున్నే పని చేసుకుంటున్నారు. వాళ్ళ పనికి డిస్టర్బ్ చేయకూడదని చెప్పి నేను దూరంగా నిలబడ్డాను. దూడలకైతే దాణా పెడుతున్నారు.
సతీష్ వాళ్ళ బృందానికి పాలు తీయటం పూర్తయిందండి. అయితే ఇప్పుడు సతీష్ని అడిగి dairyfarm గురించి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం.
ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నారు మీరు ఇది సతీష్?
నేను ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అంతకుముందు ఉండి అండి, పెద్ద నాన్నగారు ఎక్స్పైర్ అయిన కాడి నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి నేనే చేసుకుంటున్నాను.
పద్నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నారు.
పద్నాలుగు చేస్తున్నాను.
మీది ఈ ఊరేనా?
ఈ ఊరేనండి, నేటివ్ ప్లేస్ ఇది.
పూర్వం పుట్టి పెరిగిందంతా ఇక్కడే, ఈ ఊరే.
పుట్టి పెరిగిందంతా ఇక్కడండి.
అయితే ఇక్కడ మీకు ఎన్ని ఎన్ని ఉన్నాయి పశువులు? ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే ఒక పదహారు గేదెలు ఉన్నాయండి, ఒక రెండు bulls ఉన్నాయి.
ఆహా, అదే రెండు ఓ జత ఎడ్లు చూసా పొద్దు.
bulls రెండు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయండి.
ఏంటి ఇట్లా మేత ఏమేస్తున్నారు ఏంటి సంగతి?
పచ్చగడ్డి అండి, రెండు పూట్ల దానా పెడతామండి.
రెండు పూట్ల దాణా పెడతారు.
దానా దానా పెడతాం.
దాణాలో ఏమేమి వేస్తారు?
దానా తౌడండి, మొక్కజొన్న, శనగనూక ఇవన్నీ కలిపి పెడతామండి.
తౌడు. ఓహో, మొక్కజొన్న అంటే అది మీ బయట ఆడిచ్చి తెస్తారు.
మొక్కజొన్న ఆడిస్తామండి, ఆడించి బయట ఆడించి తీసుకురావాలండి.
మీ దగ్గర మిల్లింగ్ సెక్షన్ ఏమి లేదు, ప్రాసెసింగ్.
లేదండి, అదండి.
ఓకే. అయితే మీరు ఉదయం ఎప్పుడు మొదలెడతారు ఇదంతా కార్యక్రమం?
ఈ ఇంటర్లో అయితే ఫైవ్ కల్లా లేస్తామండి, ఉదయం ఐదు గంటలకు లేస్తామండి.
ఉదయం ఐదు గంటలకి.
ఇది ఇప్పుడు పాలు తీస్తాం, కంప్లీట్ అయ్యింది.
ఇప్పుడు ఎనిమిది అయ్యేటప్పటికి పాలు తీయడం పూర్తవుతుంది.
ఎనిమిది ఐదు కంప్లీట్ పూర్తి అవుతుందండి.
అంటే మొత్తం ఇంక చీకట్లో ఇంకా ఈ కాకపోతే కొంచెం దోమలు దోమలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి చాలా.
దోమలు కదండి, దాని గురించి ఇప్పుడు రావడం కుదరదండి. అవునండి,
మరి దోమపోటుని తట్టుకుంటాకి గేదెలకి ఏంటి దోమతెరల వల్ల ఆగుతుందా?
దోమతెరలు ఉన్నాయి కదండి, దోమతెరలు చుట్టూ వేస్తాం, ఆగుతుంది, పర్లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పర్లేదు అనమాట.
దోమ ఆగుతుందా? ఫిఫ్టీ పర్సెంట్ అయితే దోమపోటు ఉంది. దోమపోటు
దోమపోటు ఉందండి ప్రజెంట్ అయితే గేదెల మీదకి వెళ్ళవండి. దోమతెర వేసినంతసేపు కూడా దో తెరనే పట్టుకుని ఉంటాయి,
దోమపోటు నివారించుకుంటే ఇంకా కొంచెం పాల దిగుబడి కూడా పెరుగుద్ది.
దిగుబడి బాగుంటుందండి. అదండి, ఒక రెండు నెలలు తప్పదండి, తప్ప రెండు నెలల వరకు కూడా ఈ దోమలు తప్పదండి. ఏం చేసినా కానీ కంట్రోల్ అవ్వండి.
ఎంతమంది వర్కర్స్ ఉన్నారు మీ దగ్గర?
వర్కర్స్ నాకు ఇద్దరు ఉన్నారండి, నేను కాక ఇద్దరు ఉన్నారండి.
ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. అంటే నువ్వు నీతో పాటు ఇద్దరు మొత్తం ముగ్గురు చేస్తారు.
మొత్తం ముగ్గురు అంటే మా మెయిన్ అయితే ఒకటే ఒకతనేనండి, నాకు నేను కాక మా చిన్నాన్న. చిన్నానంటే మాకు రిలేషన్ బాగా దగ్గర. నాకు అవసరమైనప్పుడు ఎక్స్ట్రా వర్క్ కోసం ఇంకో కుర్రోడిని పెడతాను అనమాట అండి.
ఓహో, అంటే ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా.
ఇద్దరు ఉన్నారండి ప్రజెంట్ అయితే.
ఓకే.
అదండి
అయితే మీకు దీనికోసం పచ్చగడ్డి కోసం ఎన్ని ఎకరాలు గడ్డి పెంచుతున్నారు ఎక్కడన్నా?
ఉంటుందండి మొత్తం ఎకరాల పరంగా అయితే లేదు కానీ రైలు గట్లు ఉన్నాయండి మనకి, ఒక రెండు ఎకరాలు ఉంటుందండి ఎక్కడ ఉంటుంది రైలు గట్లు, పాటలు పాటలండి.
రైలు గట్లు పాడుకున్నారా? ఓహో, అక్కడ మీరు ఏమన్నా గడ్డి విత్తనాలు వేసారా లేకపోతే మామూలుగా
విత్తనాలు వేసి వేసి పెంచుతానండి. ఒకసారి వేస్తే సరిపోద్దండి.
పెంచుతారు?
ఒకసారి విత్తనాలు వేసామంటే ఆటోమేటిక్గా మళ్ళీ అదే డెవలప్ అయిపోతూ ఉంటుందండి.
ఎంత దూరం అది రైలు కట్టలు ఇక్కడ నుంచి?
ఇక్కడికి రెండు కిలోమీటర్లు వస్తుందండి నాకు.
ఎలా తెస్తారా గడ్డి?
అది ఎడ్లు ఎద్దుల బండి ఉంది కదండి, అది ఎద్దుల బండి మీదండి.
ఆహా, ఎద్దుల బండి ద్వారా ఈ గడ్డి అక్కడి నుంచి తీసుకొస్తూ ఉంటారు.
గడ్డి కోసి మిషన్ ఉందండి. ఇక్కడికి వచ్చాక షాప్ కట్టర్ ఉందండి, చాపర్ ఉందండి.
చాపర్ ఉంది మీ దగ్గర? చాప కట్టరు.
అది
ఓకే. అయితే మీకు ఎంత జీతం ఎంత వర్కర్స్కి?
వాళ్ళకిద్దరికి పదిహేను వేలండి, ఒక్కొక్కరికి పదిహేను వేలండి.
ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు జీతం. గడ్డి గడ్డి ఎంత కొంటున్నారు? వట్టి గడ్డి
ఒట్టుగడ్డి అయితే కొనే పని ఉండదండి, రైతులే మనకి అంతా ఫ్రీయేనండి. మనం దాన్ని కట్టించుకుని తెచ్చుకోవడానికే సంవత్సరానికి వచ్చి దగ్గర దగ్గర లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు దాకా అవుద్దండి.
ఫ్రీగా దొరికిన గడ్డి కట్టుకుని కట్టలు కట్టుకుని తెచ్చుకుని ఇక్కడ మేట్లు వేసుకోవడానికి లక్ష నలభై వేలు దాకా ఖర్చు అయిపోతుంది.
తెచ్చుకోవడానికి తెచ్చుకోవడానికి అవుతుందండి. ఇయర్ ఇయర్లీ ఇయర్లీ అండి సరిపోద్దండి నాకు, మొత్తం సరిపోద్దండి.
సరిపోతుందా గడ్డి మొత్తం? అయితే
వర్షాకాలం అయితే పచ్చగడ్డి ఎక్కువ ఉంటుందండి.
వర్షాకాలం
వర్షాకాలం అసలు ఒట్టిగడ్డి యూజ్ చేయనండి అసలు, మొత్తం పచ్చగడ్డేనండి.
పదహారు గేదెలు ఉన్నాయి ఇప్పుడు.
పదహారు గేదెలు ఉన్నాయండి,
అందులో పాడి అన్ని సూడి అన్ని ఖాళీగా ఉన్నాయండి మొత్తం అన్నీ ఇప్పుడు మిల్కింగ్లోనే ఉన్నాయి.
మొత్తం అన్నీ పాడియేనండి. మొత్తం అన్నీ పాడియేనండి. అంటే మొత్తం మిల్కింగ్లోనే ఉన్నాయండి.
మొత్తం అన్ని దూడలు కూడా మిల్కింగ్లోనే ఉన్నాయి.
మరి ఇది ఎప్పుడన్నా మీ ఆగిపోతే మీ మిల్కింగ్ ఆగిపోయినప్పుడు మరి మళ్ళీ గేదెలు కొంటా ఉంటారా?
మళ్ళీ కొంటానండి,
ఈ పాలు వట్టిపోయిన గేదెలను ఏం చేస్తూ ఉంటారు?
తయారు చేస్తానండి మళ్ళీని, మళ్ళీ చూడి అవుతాయండి.
అయి అంతేగాని వాటిని కటింగ్ పంపడం అలాంటిది ఏమి ఉండదు.
పని చేయదు పని చేయదు అన్నదాన్ని ఇంకా తప్పదండి, ఇంకా అది కట్టకపో కట్టకపోతే తప్పదండి మరి, ఇంకా తీసేస్తామండి.
అదే పని చేయదు అన్నదాన్ని తీసేస్తారు. ఏమాత్రం అవకాశం ఉన్నా వాటిని మళ్ళా మేపి జాగ్రత్తగా
ఎందుకంటే నాకు ప పదిలో ఒకటే ఫెయిల్ అవుద్ది అంతేనండి.
మళ్ళీ సూలు కట్టేస్తారు.
మళ్ళీ చూడు కట్టేస్తానండి.
అవి సూలు అంటే న్యాచురల్గా సూలు కట్టేస్తారు, లేకపోతే ఇంజక్షన్ ద్వారా కదా?
కలెక్షనేనండి, న్యాచురల్గా కాదండి, ఇంజక్షనేనండి.
ఇంజక్షన్ ద్వారా సూలు కట్టి.
అవునండి.
డైలీ ఎన్ని లీటర్లు పాలు దిగుబడి చేస్తున్నారు?
పొద్దున్న సాయంత్రం మీద ఒక డెబ్బై, పొద్దున్న ఒక డెబ్బై లీటర్లు ఉంటాయండి, సాయంత్రం మటులో ఒక అరవై లీటర్లు ఉంటాయండి. యావరేజ్ మీద డైలీ ఒక నూట ఇరవై లీటర్లు అమ్ముతాను.
ఒక అయితే డైలీ ఒక నూట ఇరవై లీటర్లు ఉదయం సాయంత్రం కలిపి మీకు ఇవన్నీ సొంతంగా అమ్ముతారు మీరు, కేంద్రానికి పోస్తారు?
నూట ఇరవై లీటర్లు పొద్దున్న సాయంత్రం మీద, పొద్దున్న సాయంత్రం నూట ఇరవై లీటర్లు అవుతాయండి. సాయంత్రం మటులు సొంతంగానేనండి, డోర్ డెలివరీ అండి.
సాయంత్రం మాటలు డోర్ డెలివరీ ఎక్కడ nidadavolu మొత్తం నిడ
nidadavolu మొత్తం లోకల్లో nidadavolu. సాయంత్రం పొద్దున్న మాటలు మాత్రం కేంద్రానికి పోయేస్తానండి. డై కంపెనీ అండి, విశాఖ డైరీకి తిమ్మరాజుపాలెం ఉందండి ఆ డైరీకి.
కంపెనీకి పోస్తారు. ఓకే. ఎంత వస్తుంది కంపెనీకి పోస్తుంటే?
కంపెనీకి వస్తే ఒక అరవై అరవై ఐదు ఆ రేంజ్లో పడుతుందండి, అరవై ఐదు రూపాయలు పడుతుంది ఇస్తున్నారండి.
అరవై నుంచి అరవై ఐదు రూపాయల వరకు వాళ్ళు ఇస్తున్నారు. మనం రిటైల్గా అమ్ముకున్నది సాయంత్రం పూట.
రిటైల్గా అనుకున్నదే ఇంకా అది ఇది మీద మనకి డెబ్బై పడుతుందండి యావరేజ్ మీద.
ఓకే.
రిటైల్గా అమ్మేదేమో ఎయిటీ రూపీస్ అమ్ముతానండి, ఇంకా కంపెనీకి వెళ్ళి ఏమో అరవై ఐదు రూపాయలు డెబ్బై అరవై మధ్యలో పడుతూ ఉంటుందండి.
పద్నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు మీకు అది పర్వాలేదా, లాభసట్గానే ఉందా dairyfarm?
పర్వాలేదండి, నాకు ఎదర బయటికి వెళ్ళవసరం లేకుండా నాకు ఎదరికి వెళ్ళిపోతుందండి.
అంటే మనం ఇంకొకళ్ళ దగ్గర పని చేయకోకుండా, ఇంకొకళ్ళ దగ్గర ఆధారపడకుండా మనమే ఇంక ఇద్దరు ముగ్గురికి ఉపాధి కల్పిస్తున్నాం.
ఇంకోటి దగ్గర చేయ అవసరం లేకుండా నా దగ్గరే ఇద్దరు wrokers ఉన్నారు కదండి. అవునండి, బయటికి వెళ్ళ అవసరం లేకుండా నాకు సరిపోతుందండి. ఇలాగ నాకు బెటర్ అండి, బెటర్ అండి, కంఫర్ట్గానే ఉందండి, హ్యాపీగానే ఉందండి.
ఓకే, నీకైతే కంఫర్ట్గానే ఉన్నావు, హ్యాపీగానే ఉన్నావు. మరి పద్నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నారు కదా, ఏమన్నా సంపాదించుకోగలుగుతున్నారా?
సంపాదించడం అంటే మనకి చాలా దెబ్బలు తగిలేసినాయండి.
అదేలే
చెప్పుకుని కాదు, చెప్పుకునేనండి, చెప్పుకుని అంటే ఫ్యామిలీ పరంగా చాలా దెబ్బలు తగిలేసినాయండి.
అదే అదే కొంచెం కుటుంబ పరంగా ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల కొంచెం వాటి నుంచే రికవర్ అవుతున్నాం.
ఆర్థికంగా కమర్షియల్గా అయితే చాలా దెబ్బలు తినేసానండి.
ఓకే ఓకే. ఇతర ఇతర కార్యక్రమాల వల్ల కొంచెం ఆర్థికంగా నష్టపోయాం, కానీ ఆ నష్టాలన్నీ ఇప్పుడు దీని ద్వారా డైరీ ద్వారా కొంచెం అనారోగ్యాల వల్ల.
అవునండి, మెయిన్ హాస్ హాస్పిటల్సేనండి మొత్తం అందరికీ కూడా. ఒక ఇరవై లక్షల రూపాయలు హాస్పిటల్కి పోయానండి ఇప్పుడు వరకు.
ఓకే ఓకే.
ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమో పది లక్షలు పెట్టి చెల్లికి మ్యారేజ్ చేశానండి.
అదే కుటుంబ సమస్యల వల్ల ఇవన్నీ.
ఎదరికి వెళ్ళలేకపోతుంది అంతేనండి.
అదే ఓకే.
అయినా బెటరేనండి. ఇప్పుడు అవి ఉన్న మూలనే నన్ను ఎదరికి తీసుకెళ్తున్నాయండి, ఎన్ని దెబ్బలు తగిలినా కానీ ఎదరికి తీసుకెళ్తున్నాయండి.
మరి ఇప్పుడు పదహారు పాడి గేదెలు ఉన్నాయి కదా, దీనికి దూడలు అన్నీ మీ దగ్గర పదహారు దూడలు గ్రేట్.
పదహారు దూడలు ఉన్నాయండి, ఉన్నాయండి, పదహారు దూడలు ఉన్నాయండి, ఉన్నాయండి.
అయితే పదహారు దూడలు కూడా నిలబడి మీ ఆరోగ్యంగానే ఉన్నాయి. పదహారు దూడలు చాలామంది ఈ dairyfarm మెయింటైన్ చేస్తారు, కానీ దూడల పట్ల కొంచెం శ్రద్ధ చేయక పాలు మొత్తం
అవి కూడా మొత్తం పదహారు దూడలు ఉన్నాయండి. అంటే పాలు తీసేస్తారండి, అంటే పొద్దున్న లీటర్ సాయంత్రం లీటర్. అవునండి, చచ్చిపోతాయండి ఆటోమేటిక్గా.
తోటి అయ్యేమో దూడలన్నీ కూడా
ఏం అక్కర్లేదండి, నాకు మూడు నెలలు నాలుగు నెలలు వాటికి పాలు వదిలితే గడ్డి పట్టి వరకు, తర్వాత మనం పాలు వదలకపోయినా అవి డెవలప్ అయిపోతాయండి.
అవి మేతకి అలవాటు పడే వరకు కొంచెం మనం పాలు వదలాలి కంపల్సరీగా.
అలవాటు పడే వరకు పాలు కంపల్సరీ వదలాలండి.
వదిలితేనే అవి ఆరోగ్యంగా ఉంటాయి.
ఇప్పుడు అది మెయింటెనెన్స్ చేస్తాం వలన దూడలు అలాగ ఉన్నాయండి, చూసారు కదా మీరు.
అవునవును చూసాను. అయితే నా సలహా ఏంటంటే వాటికి కొంచెం ఇది ఉంటుంది, జుట్టు అంతా కట్ చేసి ఏర్పాటు చేయాలి.
కట్ చేయాలండి, ట్రిమ్మర్ తీసుకోవాలండి.
ట్రిమ్మరు తీసుకో, ఎంత మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది ట్రిమ్.
మన మన ట్రిమ్మర్లు పని చేయవండి దీనికి, పెద్దవి ఉంటాయండి వీటికి.
ఆ ట్రిమ్మర్ తీసుకుని జుట్టు అంతా కట్ చేసేస్తే.
తీసేయాలండి. ఈ దోమల సీజన్లో తీయకూడదండి, అది దోమల కాలంలో తీయకూడదండి, దోమలు పోయిన తర్వాత తీసుకోవాలండి.
ఓహో ఓకే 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 ఓకే. అయితే ఎప్పుడు అవకాశం ఉన్నప్పుడు తీసేస్తే పేను గట్టా పట్టుకోకుండా ఉంటుంది.
అవునండి అవునండి అవునండి, పట్టదండి.
ఓకే. అయితే మీకైతే dairyfarm హ్యాపీగానే ఉంది.
హ్యాపీగానే ఉందండి, పర్లేదండి.
చాలామంది డైరీ ఫారాలు పెట్టి చాలామంది నష్టపోతున్నారు.
అంటే నష్టపోతున్నారు అంటే అండి, మనం ఏదో డబ్బులు ఉన్నాయి కదా ఏదో పెడదామన్న ఆలోచన ఉండి డబ్బులు ఉన్నాయి కదా ఓ పది లక్షలు పెట్టి పది గేదెలు తోలుకొచ్చామా, ఇద్దరు మనుషులను పెట్టామా, మనం అటు ఇటు తిరిగామంటే పని అవదండి.
అదే అదే
సొంతంగానే చేసుకోవాలండి దాన్ని. ఇప్పుడు నలుగురు మనుషులను పెట్టినా కానీ అందులో ఒకళ్ళు మనం అవ్వాలండి.
అదే మన మన ప్రమేయం ఉండాలి.
మీరు చూస్తున్నారు కదా పొద్దునుంచి,
మనం కూడా దాంట్లో చేసుకుంటేనే అది dairyfarm అనేది
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సిక్స్టీ పర్సెంట్ ఇద్దరు మనుషులు చేస్తే ఫార్టీ పర్సెంట్ మనమే చేసుకోవాలండి. ఇప్పుడు పొద్దునుంచి మీరు చూస్తున్నారు కదా నా వర్క్ అంతను.
చేసుకోవాలి. చూస్తున్నాను పొద్దునుంచి చాలా కష్టపడ్డాను.
అదండి,
వాళ్ళతో పాటు పని చేసుకుంటేనే, ఎప్పుడన్నా వాళ్ళు మానేసినా కానీ ఇదంతా మనం
అసలు ఎవరు లేకపోయినా ఒక్కనే చేసుకుంటానండి. ఇప్పుడు మా వాళ్ళు ఏదన్నా పని ఉండి అర్జెంటుగా ఎవరన్నా ఏదన్నా ఏదో కబురు వచ్చో సడన్గా ఇప్పుడు కబురు వచ్చి వెళ్ళిపోయారు అంటే నేనే చేసేసుకుంటానండి.
చేసుకోగలిగే. అదే చూస్తున్నాను. మొత్తం పదహారు గేదెలే నువ్వు ఇంకో కుర్రాడు కలిపి తీసుకున్నారు పాలు.
అవునండి అవునండి. ఆ కుర్రాడు ఇప్పుడు ప్రస్తుతానికి నేర్చుకుంటున్నాడు మా వాడు.
నేర్చుకుంటున్నాడు. అదే నువ్వే ఎక్కువ గేదెలు తీసావు పాలు, నేను చూశాను.
మూడు మూడు ఆటలు ఎన్నో తీసాడు.
ఆ కుర్రాడు కొన్నిట్లు తీయటం చూశాను. అయితే మీరు మే పాల మిషన్లు అవి వాడతలేదు పాలు తీయడానికి?
వాడట్లేదండి అది. వీటి గేదెలకైతే సెట్ అవ్వదు అన్నారు, తీసుకుందామనే ప్రయత్నించాను, గేదెలకి సెట్ అవ్వదు అన్నారండి. ఆవులైతే ఆవులు రొమ్ములు మెత్తగా ఉంటాయండి, గేదెలు ఏమో కొంచెం గట్టిగా ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయండి.
గేదెలకైతే ఈ పా పాల మిషన్లు సూట్ అవ్వని చెప్పి.
అది యాక్యూమ్ కదండి, దాని గురించి ఎవళ్ళ dairyfarm పెద్ద ఫామ్ ఉన్న వాళ్ళని అడిగినా కూడా మేము బీహార్ వాళ్ళని పెట్టు లేకపోతే లోకల్ వాళ్ళని పెట్టు తీపిస్తామండి, అది మిషన్ అంతగా సెట్ అవ్వలేదు అని చెప్పి అన్నారని తీసుకోలేదండి.
అవును.
లేదంటే మిషన్ తీసేసుకుందండి.
అయితే ఇప్పుడు ఈ గేదెలు అన్నీ మీరు ఎక్కడే కొనుక్కొస్తున్నారు?
నేను వైజాగ్ దగ్గరికి వెళ్తానండి.
వైజాగ్ నుంచి తెస్తారు.
ఇది వరకైతే లోకల్లో రైతుల దగ్గర తిరిగి కొనేవాడిని అండి. ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇయర్లీ టూ టైమ్స్ వెళ్ళి ఒక పది యానిమల్ని కొంటూ ఉంటానండి.
ఓకే. ఓహో.
అంటే ఈ త్రీ ఇయర్స్ నుంచి అండి. అంతకుముందు ఒట్టిపోయిన వాటిని తీసేసేవాడిని, ఇప్పుడైతే డెవలప్ చేసుకుంటున్నానండి వాటిని. తీయడం వల్ల మనకు లాస్ అవుతుందండి. లక్ష రూపాయలు గేదెని కొంటున్నామండి, అది బలంగా ఉండి అంత బాగుంటే ఓ నలభై వేలకి వెళ్తుంది.
ఆయన కాడికి అమ్మేయాలి. ఏమాత్రం కొంచెం వీక్గా ఉన్నా
పాలు ఇచ్చేస్తుంది. మనం పాలు ఇచ్చినప్పుడు అరవై వేల రూపాయలు పోనట్టే కదండి. ఒక రెండు ఈతలు మూడు ఈతలు గేదె మన దగ్గర ఉంటేనే మనకు మిగిలినట్టండి.
అదే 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 గేదె ఉండాలి, దాంతోపాటు దూడను కూడా బతికించుకోవాలి.
దూడ ఉండాలండి, దూడ ఉండాలండి.
దూడను కూడా తయారు చేసుకుంటే మళ్ళీ మనం కొత్తగా కొనుక్కునే అవసరం ఉండదు.
అవునండి అవునండి అవునండి.
ఓకే, అయితే ఈ dairyfarm చూడడం అది చాలా హ్యాపీగా ఉంది, మీతో మాట్లాడడం. ఈ dairyfarm కూడా మీకు ఆర్థికంగా బాగానే ఉందని మీరు చెప్పడం కూడా సంతోషం. చాలామంది dairyfarm పెట్టి నష్టపోతున్నారు. ఇది మీరు సొంతంగా చేసుకుంటున్నారు కాబట్టి మీరు ఇది కొంచెం దీన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారని నేను అనుకుంటున్నాను.
అవునండి. వేరే వేరేది అయితే తప్పని dairyfarm మాత్రం కంపల్సరీ ఓన్గానే చేసుకోవాలండి, కంపల్సరీ.
చేసుకోవాలి. ఇంకా భవిష్యత్తులో దీన్ని పెంచే ఆలోచన ఏమైనా ఉందా?
అవునండి, పెంచుతానండి. నేను ఒక థర్టీ ఫార్టీ వరకు చేయాలని ఆలోచన అండి అది. ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్లోనూ నెక్స్ట్ మంత్లోనూ ఒక పది ఆటలు తోలు తీసుకొస్తానండి.
ఓకే ఓకే. అంటే మళ్ళీ దీన్ని బ్యాంక్ లోన్లు అవి తీసుకుంటారా?
తీసుకోవాలండి, లోన్లు బ్యాంక్ లోన్లే ఉన్నాయండి, బయట బ్యాంకులోనే ఉన్నాయండి చాలా వరకు.
Okay okay.
అవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటే అయ్యే కట్టేసుకుంటాయండి, మనం ఏం చేయవసరం లేదండి.
ఓకే అండి. సతీష్ చెప్తున్నాడు dairyfarm అయితే ఆయనకి సౌకర్యంగానే ఉందంట, హ్యాపీగానే ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఈ గేదెల్ని ఈయన సొంతంగానే వర్క్ చేసుకుంటూ వాళ్ళతో పాటు వర్కర్స్తో పాటు ఇద్దరు వర్కర్స్ని పెట్టుకున్నారు. ఒక అతను అయితే రెగ్యులర్గా రాడు, ఇంకొక ఆయన అయితే రెగ్యులర్గా ఉంటాడు. అయితే ఈ డైరీ ఫారానికి ఈయన వట్టిగడ్డ అయితే చుట్టుపక్కల రైతులు ఈ ధాన్యం వరిచేలు అవి ఉన్నాయి, వరిచేలలో గడ్డి చుట్టించు తెచ్చుకోవడానికి ఒక లక్ష ముప్పై వేలు ఖర్చు అవుతుందని ఆయన అయితే చెప్పడం జరిగిందని. ఈయనైతే మొత్తం పదహారు గేదెలను ఇక్కడ ఈ పదహారు గేదెలతోటి ఈ dairyfarm రన్ చేస్తున్నారు. పదహారు గేదెలకి పదహారు దూడలు కూడా ఆరోగ్యంగానే ఉన్నాయి, వాటిని కూడా బాగా సంరక్షిస్తున్నారు. అయితే రోజు ఉదయం పూట పాలు ప్రత్యేకంగా కేంద్రానికి పంపిస్తున్నారు. విశాఖ డైరీకి అయితే పాలు ఇచ్చేస్తున్నారు. నూట ఇరవై లీటర్లు పాలు అయితే వస్తున్నాయంట. సాయంత్రం పూట మాత్రం nidadavolu టౌన్లో ఇంటింటికి డోర్ డెలివరీ చేస్తున్నారు పాలు. ఈయనకైతే ఈ dairyfarm బాగానే ఉందని చెప్తున్నారు. అలాగే మన సతీష్ మరింత పెంచే ఆలోచనలు డైరీ ఫారాన్ని మరింత విస్తృతపరిచి మరింత మరిన్ని గేదెలను తీసుకొచ్చి ఈ dairyfarm ఇంకా పెద్దగా పెట్టాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. ఇంకా బాగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ఆలోచనలు ఉన్నారు. మనకి ఈయన చేసే విధానం కానీ ఈ dairyfarm నడిపించే విధానం కానీ అయితే కొంచెం బాగానే అనిపించింది. ఎందుకంటే ఈయన సొంతంగా కష్టపడుతున్నాడు మెయిన్. ఏదో కొంతమంది dairyfarm పెట్టేసి ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు పెట్టుబడి పెట్టేసి వర్కర్స్ని పెట్టేసి రన్ చేస్తూ ఉంటారు. అలాంటి దీని మీద అవగాహన లేకుండా పెట్టిన వాళ్ళు అయితే చాలామంది ఫెయిల్ అవుతున్నారు. అయితే ఈయన సొంతంగా నడిపించుకోబట్టి dairyfarm అయితే బాగానే ఉందని చెప్తున్నారండి. వారికి మన ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అదే అండి, చూశారు కదండి మన సతీష్ కుమార్ పాడి పరిశ్రమ మొత్తం షెడ్ మొత్తం ఏ టు జెడ్ మీకు చూపించానండి. ఉదయం ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం జరిగింది. అక్కడే ఉదయం నుంచి ఈ అతను మన సతీష్ వాళ్ళ పాలు పితికి ఈ కేంద్రాన్ని పంపే వరకు నేను అక్కడే ఉండటం జరిగిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని, నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.